Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు మనం ఏంటంటే
ఫ్రెండ్స్, ఈరోజు ఇంటి మీద ప్రీమియర్ లీగ్ టూ. సో పోయినసారి ఇద్దరిద్దరు టీం చేసినాం కదా, ఇప్పుడు ఒకరొకరు టీం అన్నట్టు. ఒకరొకరు కాబట్టి ఎనిమిది ఎనిమిది టీంలు, ఒక టీంలో ఒకరే ఉంటారు. సో ఎనిమిది నుంచి నలుగురు అవుతారు, నలుగురు నుంచి ఇద్దరు అవుతారు, ఇద్దరు నుంచి ఒకరు అవుతారు. మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ఇద్దరికి మ్యాచ్ జరిగింది అనుకోండి, ఈయన గెలిస్తే ఈయన ముంగడికి వస్తాడు, ఈయన గెలిచిండు అనుకో ఈయన ముంగడికి వస్తాడు, ఈయన గెలిస్తే ఈయన ముంగడికి వస్తాడు, ఈయన గెలిస్తే ఈయన ముంగడికి వస్తాడు. మళ్ళీ వీళ్ళిద్దరికి వెళ్ళి ఈయన ముంగడికి వస్తాడు, వీళ్ళిద్దరికి వెళ్ళి ఈయన గెలిచిండు అనుకో, వీళ్ళిద్దరికి వెళ్ళి ఈయన గెలిచిండు అనుకో, ఈయనకే కప్పు. ఓకేనా, అర్థమైందా? సో ఎవరెవరికి మ్యాచ్ జరుగుతుంది అనేది మాకు కూడా తెలియదు, బట్ చిట్టీలు వేస్తాను. ఆ చిట్టీల ప్రకారం అయితే మనం ఫాలో అవుదాం. Let's go.
let's go.
Okay friends, ఇప్పుడు చిట్టీలు ఎలా వేసినామంటే ఇక్కడ మా దగ్గర ఎనిమిది జెర్సీలు ఉన్నాయి, అందులో నాలుగు కలర్లు ఉన్నాయి. సో ఇందులో నాలుగు కలర్లు రెండు రెండు వేసినాం. ఏ కలర్ వస్తే ఆ కలర్కు వాళ్ళకు పోటీ. సో అందులో నుంచి ఒకటే సింగిల్ కలర్ బయటకు వస్తుంది అన్నట్టు, అర్థమైంది కదా? ఎవరికి ఏ కలర్ వస్తే ఆ కలర్ వాళ్ళతో పోటీ. ఓకే, ఆగు కింద వేస్తా, తీయుర్రి.
Okay
ఓ మొత్తం నాకే ఉంచాలా, మా చిట్టీలు మాత్రం మార్చద్దు.
okay
కింద పడద్దు, కింద కింద ఆగు రాగు ఆగు రాగు రాగు ఒకటి ఆగురు, అందరు ఆగుర్రి. వీడు అట్లే ఉంచుర్రి. కన్నా అయితే తీయకుర్రి, ఇప్పకుర్రి. కన్నా అయితే pink colour తీ, yellow, blue,
pink, yellow, blue, blue,
blue. ఇగో బ్లూకు బ్లూకు పోటీ. Next next pink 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 పింకుకు పోటీ.
Pink.
Next orange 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 వీళ్ళిద్దరికి పోటీ, ఎల్లో వీళ్ళిద్దరికి పోటీ.
orange, orange వచ్చింది.
ఫ్రెండ్స్ చూడండి, మంచి మంచి ప్లేయర్లకే పోటీ పడ్డది కరెక్ట్.
చిన్న చిన్న భలే పడ్డారా.
చిన్న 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 చేస్తాం.
వీళ్ళిద్దరికి పోటీ, వీళ్ళిద్దరికి పోటీ, వీళ్ళిద్దరికి పోటీ, వీళ్ళిద్దరికి పోటీ. ఈ నాలుగు ఇట్లకెళ్ళి నలుగురు బయటకు వస్తారు, విన్ అయ్యి.
ఆరెంజ్ ఆర్మీ
చూద్దాం మళ్ళీ ఫస్ట్ మ్యాచ్ ఎవరు అనేది కూడా మనం డిసైడ్ చేద్దాం. ఫస్ట్ అయితే మీరు జెర్సీలు తీసుకోర్రి వలయాలు.
by orange.
Friends, ఇక నాలుగు టీంలు అయితే రెడీ అయినాయి, ఇందులోకెళ్ళి నలుగురు అయితే గెలుస్తారు. సో ఇప్పుడైతే ఇలా first match, second match, third match, fourth match ఎవరు ఆడతారని చిట్టులు వేసిన ఈ నలుగురు కెప్టెన్లు అయితే, అంటే నలుగురు టీం నుంచి ఒక్కొక్కరు వచ్చారు ఒక్కొక్క మ్యాచ్ నుంచి. ఫస్ట్ మ్యాచ్ ఎవరు జరిగేది అనేది చూద్దాం. Let start. ఇప్పద్దు నాకే చూపించాలా. స్టార్ట్. ఇది ఇక ఫస్ట్ ఆరెంజ్ వాళ్ళది, వీళ్ళది నెంబర్ త్రీ, మీది మూడో మ్యాచ్. ఇగో ఇగో ఎల్లో వాళ్ళది నెంబర్ వన్, మీది Number two Kannayya వాళ్ళది, నెంబర్ త్రీ, నెంబర్
Number two.
Four four.
Four లాస్ట్కు చిన్న Kannayya టీం, అంటే చిన్న Kannayya జెర్సీ వాళ్ళ మ్యాచ్. సో ఫస్ట్ మ్యాచ్కు రెడీ అవ్వండి Akhil and Sunny. Second match Kannayya and ఇంకో అఖిల్, బిట్టు టింకు. థర్డ్ మ్యాచ్ చిన్న Kannayya Harshavardhan. Fourth match.
ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ మ్యాచ్ అయితే స్టార్ట్ చేద్దాం. మొత్తం ఏడు మ్యాచ్లు ఉంటాయి. సో ప్రతి మ్యాచ్లో ప్రతి ఒక్కరికి ఒకటే ఓవర్ ఫ్రెండ్స్. ఆరు బాళ్ళల్లో ఎంత రన్ కొడతారో అన్ని రన్లు నెక్స్ట్ బ్యాట్స్మెన్ కొట్టాలా. సో మొత్తం సూపర్ ఓవర్ మ్యాచ్ అన్నట్టు. రూల్స్ వచ్చేసరికి ఏంటంటే మనకు పాత రూల్సే, డైరెక్ట్ వెనక జాల కంటితే సిక్స్, ఇగో ఈ కడల కంటితే ఫోర్, మీద అంటితే మీద అంటే క్యాచ్ పట్టిన ఒకటే, మీద అంటితే ఏం లేదు. అవుట్లు అయితే మామూలుగా దీనిలో స్పెషల్గా అయితే ఏం లేవు, కానీ గట్టి కొట్టద్దు. గట్టి కొట్టి గట్టి కొట్టి ఆర్గ్యుమెంట్ చేస్తే రివ్యూలో చెక్ చేసి గట్టి కొట్టి వెళ్తే కంపల్సరీ అవుట్ కిందకి ఇస్తాం. ఓకేనా? ఎందుకంటే దెబ్బలు తాకకుండా అన్నట్టు. డౌట్లు ఏమన్నా ఫోర్స్ విషయాల్లో అందరికీ ఏం డౌట్ లేవుగా?
పిల్లల కాదు, మీదంటే సిక్స్ వండితే
ఈ పిల్లర్ల కన్నా పోరే, మీద అంటే సిక్స్ అంటే సిక్సే, మీద అంటే మీద జీరో, అది ఏర్ అన్నట్టు. ఇక దానికి అంటే క్యాచ్ పట్టినా అవుటే, డైరెక్ట్ క్యాచ్, డైరెక్ట్ సిక్సే.
మీ దానికంటే బౌండరీ కండుతే
ఇటు అంటే ఫోర్, అటు మీది జస్ట్ గాల్పు లెక్కనే, దానికంటే ఏం ఏం లేదు. ఓకే, టాస్ ఇట్లా ఫ్రెండ్స్, టాస్ వేస్తున్నా. Super over match. One అటు
Two
one. Sunny toss గెలిచింది, బ్యాటింగ్ bowling batting వేస్తా అంటుండు.
batting batting
ఆరు బాళ్ళలో ఎన్ని పరుగులు కొడితే చూద్దాం. వీళ్ళు ఆరు పరుగు ఆరు బాల్ వేసి ఎంత కట్టడి వేస్తుందో చూద్దాం. ఫ్రెండ్స్, మొత్తం ఏడు మ్యాచ్లు పద్నాలుగు ఓవర్లు ఉంటాయి. సో కంపల్సరీ అయిపోయారు చూడండి. లాస్ట్ గిఫ్ట్ కూడా ఉంటుంది, ఆ గిఫ్ట్ ఏంటో కూడా ఖచ్చితంగా చూడండి. Let's go start.
let start
Okay friends, match start అయ్యేలోపు ఇంకొక రూల్స్. అక్కడ మనకైతే ఎంపైర్ అయితే వచ్చిండు. సో ఆరు బాల్ కౌంట్ ఉంటాయి. ఒకవేళ వైడ్ వేస్తే రన్ కౌంట్ చేసుకుంటుంది. ఓకేనా? First ball start. మొదటి బాల్ అయితే ఫోర్ అయింది, నాలుగు పరుగులు అయితే వచ్చినాయి. రెండో బాల్ ఓ సిక్స్ అయింది, క్యాచ్ మిస్ అయింది. మూడో బాల్ డాట్ బాల్ అయింది. నాలుగో బాల్ బోల్. ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే పది పరుగులు చేసిండు సన్నీ. ఫ్రెండ్స్, సన్నీ అయితే పది పరుగులు చేసిండు నాలుగు బాళ్ళ. సో ఈయనకు ఆరు బాల్ ఛాన్స్ ఉంటాయి. పదకొండు పరుగులు చేస్తే విన్ అన్నట్టు, సింగిల్ అయితే లేవు. ఓకేనా? Let start second innings.
let start.
Friends, ఇక టార్గెట్ అయితే స్టార్ట్ అయింది. First ball wow dot ball అయింది, జీరో. రెండవ బాల్ ఐదు బాళ్ళకు పది కొట్టాల. ఫ్రెండ్స్, సిక్స్ పోయింది, బాల్ అయితే బయటకైంది, బట్ సిక్స్. ఫ్రెండ్స్, రెండో బాల్ అయితే సిక్స్ పోయింది. మూడో బాల్ వావ్ డాట్ బాల్. నాలుగో బాల్ వావ్ డాట్ బాల్. ఒక సిక్స్ కొడితే విన్ను, ఫోర్ కొడితే డ్రా అవుతుంది. ఇంకా రెండు బాల్స్ ఉన్నాయి. ఫోర్ పోయింది, ప్రస్తుతానికైతే డ్రా అయింది match. Last ball wow ten runs అయితే కొట్టిర్రు. ఫ్రెండ్స్, ఇద్దరు మొదటి ఇన్నింగ్స్ ముగిసేసరికి సరి పది రన్లు కొట్టిర్రు. యాక్చువల్లీ దీన్ని ఇట్లా మనం ఏదో ఒక రూల్ పెట్టి విన్ చేయొచ్చు, బట్ అట్లా కాదు. సరి సింగిల్ బాల్ ఇస్తున్నాం ఇప్పుడు. చెరు ఒక బాల్ ఉంటుంది, ఒక బాల్ ఎవరెక్క రన్లు కొడితే వాళ్ళు విన్ను. ఓకేనా?
Okay
ఇప్పుడు మనకేంటంటే ఈ రూల్ ప్రకారం ఈయన బ్యాటింగ్ పట్టింది కాబట్టి ఈయననే ఫస్ట్ బ్యాటింగ్ పట్టాలా, సెకండ్ బ్యాటింగ్ ఈయన పట్టాలా. ఎందుకంటే సూపర్ ఓవర్ ఇస్తారు కదా, ఎవరైతే బ్యాటింగ్ పడతారో బౌలింగ్ వేస్తారో వాళ్ళు బౌలింగ్ వేస్తారు. సో అట్లా ఈయన ఒక బాల్కి ఎంత కొడితే ఈయన ఒక బాల్కి అంత టార్గెట్ చేయాలి. Okay, let's go.
let's
Friends, super single ball over. Let start. First ball four అయితే పోయింది. సో ఈ పక్క ఫస్ట్ అంటే కాబట్టి ఫోర్ ఇచ్చినాం. ఫ్రెండ్స్, ఒక బాల్కు నాలుగు పరుగులు చేసిండు. ఇప్పుడు ఈయన ఒక బాల్కు ఆరు పరుగులు చేస్తే విన్ను. మళ్ళీ ఒక్క బాల్కు ఫోర్ కొడితే మళ్ళీ ఒక బాల్ ఛాలెంజ్ ఉంటుంది. ఒక బాల్ సిక్స్ ఆ ఫోరా? Wow, dot ball. Friends, first match ఇంత ఉత్కంఠంగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఉత్కంఠ పోరులో సన్ని మీద అఖిల్ అయితే గెలిచిండు. కంగ్రాచులేషన్స్, నువ్వు ప్లే ఆఫ్కి అయితే పోయినావు నాలుగు జట్లలో ఒకటి. Sunny, better luck next time. Next ఇంకా ఫ్యూచర్ ఇటువంటి సిరీస్లలో నువ్వు ఇంకా ఇంకోటి కోరాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఎదురు చూస్తున్న రెండవ మ్యాచ్ అయితే వస్తుంది. కన్నయ్యనే కదా? Kannayya అండ్ అలా opponent. Let's go friends.
Let's go.
ఇక రెండో మ్యాచ్కి అయితే వచ్చినాం. ఇక టాస్ అయితే వేద్దాం లేట్ చేయకుండా, ఎందుకంటే చీకటి అవుతుంది, మళ్ళీ నైట్లో లైటింగ్లో మ్యాచ్ ఆడాల్సి వస్తుంది. సో Kannayya మీకు టాస్ అయితే ఇస్తున్నాను. రెండా ఒకటా? ఫ్రెండ్స్, టూ పెట్టినా టూ టాస్ గెలిచింది, batting bowling?
Batting.
So Kannayya toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంటుండు. ఆరు బాళ్ళ ఎన్ని పరుగులు కొడితే చూద్దాం, మరి రన్స్ ఇస్తాడా అవుట్ చేస్తాడా, ఈ మ్యాచ్ ఎట్లా జరుగుతుందో చూద్దాం. Let's go friends.
Let's go.
ఇక ఫస్ట్ బాల్ అయితే స్టార్ట్ అవుతుంది. కన్నయ్యకి ఇది ఒక అలవాటు బ్యాట్ కొలవడము. So first ball zero runs, ఒక బాల్ అయితే డాట్ అయింది. అండ్ సెకండ్ బాల్ ఆ ఫోర్, ఆ పిల్లర్ కంటింది ఫోర్ ఫోర్, ఆ పిల్లర్ కంటే ఫోర్, నాలుగు పరుగులు. Second ball, third ball dot, fourth ball four. ఆ పిల్లర్ కంటే మనం ఫోర్ అయితే చెప్పుకున్నాం నాలుగు పిల్లర్లకు. ఒక డైరెక్ట్ అంటే సిక్స్ అన్నట్టు. ఫిఫ్త్ బాల్ ఫోర్, పన్నెండు పరుగులు అయితే కొట్టిండు ఇప్పటికి. Sixth ball six, last ball six కొట్టిండు. Kannayya అయితే మూడు ఫోర్లు ఒక సిక్స్ అయితే కొట్టిండు, మొత్తం ఎయిటీన్ స్కోర్. ఫ్రెండ్స్, Kannayya అయితే ఆరు బాళ్ళకు పద్దెనిమిది పరుగులు కొట్టిండు. ఇప్పుడు అఖిల్ ఇరవై పరుగులు కొడితే విన్ను. ఆరు బాళ్ళు ఉంటాయి. ఓకే Kannayya, ఎవరు గెలుస్తారో చూడండి. Let's go friends.
Let's go.
Second మ్యాచ్లో ఫస్ట్ బాల్ అయితే స్టార్ట్ అవుతుంది. Let's start. ఆరు బాళ్ళకు పద్దెనిమిది రన్స్ కొడితే డ్రా, ఇరవై రన్స్ కొడితే విన్ను. ఓకేనా? ఫస్ట్ బాల్ వావ్ బోల్డ్ అవుతుండే, డాట్ అయింది. Second ball bowled. Friends, second మ్యాచ్లో Kannayya అయితే రెండు బాల్కి అవుట్ వేసి విన్ అయితే అయ్యిండు. మస్తు టార్గెట్ ఉండేసరికి కన్ఫ్యూజ్లో సిక్స్లు కొడదాం అనుకుని బోల్డ్ అయితే అయ్యిండు. Better luck next time. Next సిరీస్లో కంపల్సరీ నువ్వు కప్పు కొట్టాలి. Okay, all the best Kannayya, నువ్వు ప్లే ఆఫ్కి అయినావు. ఇప్పుడు మూడో మ్యాచ్కి అయితే వెళ్దాం. Let's go friends.
Let's
ఇక మూడో మ్యాచ్ అయితే స్టార్ట్ చేద్దాం. బిట్టు వర్సెస్ టింకు. ఈ జెర్సీ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఇట్లా కట్టుకున్నాడు. ఓకేనా? ఇగో టాస్ అయితే ఇలా వేస్తున్నాను. ఒకటా రెండా?
ఒకటి.
ఫ్రెండ్స్ చూడండి, ఒకటి టాస్ గెలిచిండు, batting bowling?
Batting.
టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నాడు. ఎందుకంటే సెకండ్ మ్యాచ్లో Kannayya గెలిచిండన్న దాని మీద అనుకుంటున్నాను నేనైతే. Okay, all the best.
Thank you.
Okay, all the best. Let's go.
Let's go.
First ball of the third match. Oh dot అయితే అయిపోయింది. Second ball full toss ball, six కొట్టిండు. థర్డ్ బాల్ సిక్స్ కొట్టిండు. ఎంపైర్ కంటేది జాలి ఉంది కాబట్టి ఏ గట్టిగా వేయద్దు, ఏ మెల్లగొట్టు మెల్లగొట్టు మెల్లగొట్టు. వార్నింగ్, ఫస్ట్ వార్నింగ్. రెండు సిక్స్లు అయితే కొట్టిండు. ఐదో బాల్ డాట్ అయితే అయిపోయింది. వార్నింగ్ ఇచ్చేసరికి బ్యాట్స్మెన్ కొంచెం మెల్లగాడుతుంటున్నాడు. ప్రస్తుతానికైతే పన్నెండు పరుగులు అయితే వేసిండు. Last ball dot ball. Friends, ఇక థర్డ్ మ్యాచ్లో బిట్టు అయితే రెండు సిక్స్లు కొట్టి పన్నెండు పరుగులు కొడుతున్నాడు. ఈయన పద్నాలుగు పరుగులు లేదా పదహారు పరుగులు, పదమూడు పరుగులు ఎంత కొట్టినా ఈయన విన్ అన్నట్టు. ఓకేనా? All the best, all the best. చూద్దాం ఎవరు గెలుస్తారో. Let's go. First ball third మ్యాచ్లో ఒక డాట్ అయితే అయిపోయింది. సెకండ్ బాల్ not four, ఇటు పక్కన అంటింది జాలికి. థర్డ్ బాల్ ఫోర్ ఫోర్ దాని మీద అంటింది ఫోర్. ఫోర్త్ బాల్ ఇంకా రెండు సిక్స్లు కొడితే ఈజీగా గెలుస్తాడు. ఫోర్, ఇప్పుడు సిక్స్ కొడితే గెలుస్తాడు. ఇంకా రెండు బాల్ ఉన్నాయి. Dot ball, last ball six కొడితే గెలుస్తాడు. ఫోర్ కొడితే డ్రా అవుతుంది. డ్రా, సారీ ఫోర్ పోలేదు. ఫ్రెండ్స్, నేను లాస్ట్ బాల్ ఫోర్ పోయింది అనుకో వెంటనే డ్రా అన్న, బట్ ఫోర్ పోలే, డాట్ చేసిండు. ఈయన పన్నెండు పరుగులు కొట్టిండు, టింకు ఎనిమిది పరుగులు కొట్టిండు. నాలుగు పరుగులతో అయితే బిట్టు అయితే గెలిచిండు. కంగ్రాచులేషన్స్, నువ్వు సక్సెస్ఫుల్ ప్లే ఆఫ్ పోతున్నావు. ఇంకా టఫ్ ఉంటుంది match. All the best Tinku, next సిరీస్లోనే నువ్వు కప్పు కొట్టాలా. ఓకే, నెక్స్ట్ చిన్న Kannayya versus Harshavardhan match, fourth match. Let's go. మీరు ఎదురు చూస్తున్న చిన్న Kannayya ఫోర్త్ మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ ఫోర్త్ మ్యాచ్లో హర్షవర్ధన్ వర్సెస్ చిన్న Kannayya ఎవరు గెలుస్తారో చూద్దాం. హర్షవర్ధన్కు టాసు ఒకటా రెండా?
ఒకటి.
ఫ్రెండ్స్, హర్షవర్ధన్ టాస్ గెలిచిండు. Batting bowling?
Batting.
Harshavardhan batting తీసుకున్నాడు. చిన్న Kannayya బౌలింగ్ వేయాలా అండ్ బౌలింగ్ వేసిన చేజింగ్ వేయాలా. చూద్దాం వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో. Let's go.
Let's go.
ఇక ఫస్ట్ బాల్ స్టార్ట్ అవుతుంది ఫోర్త్ ఇన్నింగ్స్లో, సారీ ఫోర్త్ మ్యాచ్లో. డాట్ అయితే అయింది first ball. Second ball four four, ఈ పక్క ఫస్ట్ అంటుంది, ఫోర్ పోయింది. థర్డ్ బాల్ ఓ బోల్డ్ అవుతుండే.
అలా ఊరకు.
Fourth ball డాట్ అయిపోయింది ఫోర్త్ బాల్ కూడా. ఈ మ్యాచ్ కొంచెం సపసప అనిపిస్తుంది, మరి సిక్స్ల వర్షం లేదు ఇందులో. చూద్దాం మరి లాస్ట్ రెండు బాల్లకు రెండు సిక్స్లు వచ్చే అవకాశం కూడా ఉన్నది. Fifth ball wide wide ball కొట్టిండు, but not run, zero. Last ball four. Friends రెండు ఫోర్లు అయితే కొట్టిండు, ఎయిట్ పరుగులు. Friends fourth match first innings అయితే అయిపోయింది. హర్షవర్ధన్ రెండు ఫోర్లు కొట్టి ఎయిట్ పరుగులు చేసిండు. చిన్న Kanhaiya టెన్ పరుగులు చేయాలా, ఓకేనా? ఆల్ the best చిన్న Kanhaiya. ఆరు బాల్ ఉంటాయి. All the best Harshavardhan, play off పోవాలా మీరు, ఓకేనా? Let's go. ఇక ఫస్ట్ బాల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆరు బాల్లకు పది పరుగులు కొట్టాలా. ఫస్ట్ బాల్ ఫోర్ కొట్టిండు చిన్న Kannayya. Second ball బోల్డే.
Out.
ఏ స్పీడ్ రాలే, ఏం రాలే. ఫ్రెండ్స్ ఎనిమిది మంది నుంచి నలుగురు అయితే ప్లే ఆఫ్కి వచ్చిర్రు. ఇందులో వన్ వన్ టూ టూ అని రాసిన, వన్ వన్ వచ్చిన వాళ్ళకు ఫస్ట్ మ్యాచ్, టూ టూ వచ్చిన వాళ్ళకి సెకండ్ మ్యాచ్. ఇందులో గెలిచిన వాళ్ళు ఫైనల్కి అయితే పోతారు. Okay, all the best friends. Ego one Harshavardhan, one friends.
One.
ఇగో చూడండి, one one Harshavardhan versus Bittu, two two Kannayya versus Akhil. ఇలా సెకండ్ మ్యాచ్, ఇగో ఇలా ఫస్ట్ మ్యాచ్. ఇక ఫస్ట్ మ్యాచ్కి అయితే వెళ్దాం. Let's go
Let's go.
friends. ఇక మన దాన్ని ఏమంటారు, ప్లే ఆఫ్లో ఫస్ట్ మ్యాచ్ అంటే ఐదో మ్యాచ్ అన్నట్టు. ఇప్పుడు ఇద్దరిలోకి ఒకరు ఫైనల్కి అయితే పోతారు గెలిచిన వాళ్ళు. సో ఈయనకైతే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నీకు చేసిన నీకు చేసిన ఈయనకైతే ఇగో నేను చెప్తా రెండు నెంబర్లు, అట్లా ఏదో ఒకటి చెప్పు. మూడు అనాలిగా
మూడు.
ఫ్రెండ్స్, మూడు అన్నాడు. Batting bowling?
Batting.
Friends toss గెలిచి బ్యాటింగ్ అయితే తీసుకున్నాడు. ఇంతకుముందు బ్యాటింగ్ వేసి అందరు గెలిచారు కాబట్టి అదే ఊపున్నాడు అనుకుంటున్నాడు. Okay, all the best. Okay, all the best. Final పోవాలని చూస్తున్నా. All the best for final. Okay friends, first సెమీఫైనల్లో ఫస్ట్ బాల్ ఓ బోల్డ్ అవుతుండే, కాల్ కంటి బాల్ అయితే వికెట్స్కి మిస్ అయింది. And second ball, second ball కూడా డాట్ అయిపోయింది. థర్డ్ బాల్, థర్డ్ బాల్ కూడా డాట్ అయిపోయింది. ఇప్పటికైతే జీరో పరుగులు, మూడు బాల్ అయిపోయినాయి. ఫోర్త్ బాల్ సిక్స్ కొట్టిండు. ఫిఫ్త్ బాల్ మళ్ళా ఫోర్ కొట్టిండు. పది పరుగులు అయితే వచ్చినాయి. ఫస్ట్ మూడు బాల్ డాట్ చేసిండు, కానీ ఈ మూడు బాల్ అయితే రన్స్ ఇస్తుండు. లాస్ట్ బాల్ ఎన్ని పరుగులు అయితే చూద్దాం. లాస్ట్ బాల్ జీరో. మొత్తం పది పరుగులు అయితే కొట్టిండు బిట్టు. ఫ్రెండ్స్ చీకటి కావడం వల్ల టకటక అయితే మాట్లాడుతున్నాం, టకటక అవుతుంది, కన్ఫ్యూజన్లు ఏమేమి మాట్లాడుతున్నామో అర్థమవుతలేదు. ఫైనల్గా అయితే ఈయన ఒక సిక్స్ ఒక ఫోర్ కొట్టి పది పరుగులు కొట్టిండు. ఈయన ఆరు బాళ్లకు పదకొండు పరుగులు చేయాలా, పన్నెండు చేయాలా, ఎంత అని ఈయన తాకత్. చూద్దాం ఫ్రెండ్స్ ఎవరు గెలుస్తారో, మరి చేజింగ్ చేస్తాడో లేదో, ఫైనల్కి ఎవరు వెళ్తారో. Let's go. First ball of the first semifinal four కొట్టిండు. ఈ సైడ్ ఫస్ట్ అంటుంది.
ఫోర్ అంటే దానికి ఫోర్ ఫోర్.
దేనికంటే దేనికంటే ఫోర్ కాదు లేకపోతే.
ఒకటి రెండు బాళ్ళకు రెండు ఫోర్లు కొట్టిండు. ఇంకొక ఫోర్ కొడితే ఈజీగా విన్ను. ఫోర్. ఫ్రెండ్స్, సెమీఫైనల్ ఇంకా సింపుల్గా ఈజీగా అయిపోయింది. మూడు బాళ్ళకు మూడు ఫోర్లు కొట్టేసి మ్యాచ్ అయితే విన్ అయిపోయిండు. పాపం ఈయన మస్తు ట్రై చేసిండు, పది పరుగులు చేసిండు. ఈయన మూడు బాళ్ళకే మూడు ఫోర్లు కొట్టిండు. ఫైనల్గా అయితే కంగ్రాచులేషన్స్ హర్షవర్ధన్, నువ్వు ఫైనల్కి పోయినావు. All the best bit. Next సిరీస్లో నువ్వు ఫైనల్కి పోవాలా, కప్పు గెలాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక సెకండ్ మ్యాచ్ Kannayya వర్సెస్ అఖిల్. ఇందులో నుంచి ఎవరు ఫైనల్కి వెళ్తారు, ఎవరు హర్షవర్ధన్ తోటి పోటీ పడి కప్పు గెలుచుకుంటారో చూద్దాం. Let's go. Friends, ఇక సెకండ్ సెమీఫైనల్కి అయితే వచ్చినాం, Kannayya వర్సెస్ అఖిల్. ఇక టాస్ ఇద్దాం లేట్ చేయకుండా, చీకటి అవుతుంది కాబట్టి. వన్ అటు ఫ్రెండ్స్, వన్ అన్నాడు, టాస్ గెలిచిండు, batting bowling.
Batting.
So toss గెలిచి బ్యాటింగ్ తీసుకుంటుండు. ఇంతకు మ్యాచ్ బ్యాటింగ్ తీసుకుని ఓడిపోయారు, అయినా కానీ బ్యాటింగ్ తీసుకుంటుండు. చూద్దాం friends, Kannayya all the best, all the best, let's go.
Thank you, thank you. Let's go.
Okay, final second సెమీఫైనల్లో first ball first ball four పోయింది. Kannayya కాళ్ళ కిందకి వెళ్ళి పోయింది, మిస్ ఫీల్డ్ చేసుకున్నాడు. నాలుగు పరుగులు అయితే వచ్చినాయి. Second ball second ball four, third ball four, fourth ball dot ball అయింది. And fifth ball dot ball అయింది. సిక్స్త్ బాల్ ఇప్పటికైతే పన్నెండు పరుగులు కొట్టిండు, మూడు ఫోర్లు. ఇది కూడా డాట్ బాల్ అయింది. ఫ్రెండ్స్, ఫస్ట్ మూడు బాల్లకు మూడు ఫోర్లు కట్టి స్కోర్ ఎక్కడికో తీసుకోవద్దు అనుకున్నాడు. బట్ నెక్స్ట్ మూడు బాల్లో తడబడి పన్నెండు పరుగులు అయితే కొట్టిండు, మూడు ఫోర్లు కొట్టిండు. Kannayya ఆల్ the best. పన్నెండు పైన ఎన్ని రన్లు కొట్టినా విన్ అవుతావు, ఆరు బాల్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మరి Kannayya విన్ కొడతాడా లేదా, ఫైనల్ ఇద్దరికి ఎవరు వెళ్తారో. Let's go.
Let's go.
ఇక సెకండ్ సెమీఫైనల్ సెకండ్ బ్యాటింగ్ అయితే వస్తుర్రు. పన్నెండు పరుగులు. ఫాస్ట్ బాల్ <laughs> డాట్ అయిపోయింది, ముంగడు కురికిండు, బాల్ ఎటో పోయింది. Kannayya చూసి ఆడాలా. సెకండ్ బాల్ సెకండ్ బాల్ కూడా మిస్ అయిపోయింది, కొంచెం చీకటి కూడా అయింది. థర్డ్ బాల్ థర్డ్ బాల్ కూడా మిస్ అయిపోయింది.
మూడు బాల్ ఫోర్ కొట్టు.
మూడు బాళ్ళకు రెండు సిక్స్లు అన్నీ కొడితే డ్రా అవుతుంది, మూడు ఫోర్లు కొడితే డ్రా అవుతుంది, ఒక సిక్స్ రెండు ఫోర్లు కొడితే విన్ అవుతుంది. ఫోర్త్ బాల్ కూడా డ్రా అయిపోయింది, ఒక్క బాల్ కూడా కనీసం బ్యాట్కి అయితే అంటలేదు. ఫిఫ్త్ బాల్ కూడా డ్రా అయిపోయింది. సిక్స్త్ బాల్ ఇది కూడా బ్యాట్కి అంటలేదు.
ఫ్రెండ్స్, సెకండ్ సెమీఫైనల్ వెరైటీగా జరిగింది. ఈయన లాస్ట్ మూడు బాల్ డాట్ చేస్తే మా Kannayya ఆరు బాల్ డాట్ చేసిండు. సో ఫైనల్లీ అఖిల్ అయితే గెలిచి ఫైనల్కి అయిండు. Kannayya all the best, next సిరీస్లో నువ్వు కప్పు గెలాలి. సో ఫైనల్ ఇద్దరు వ్యక్తులు అయితే మన ముంగడికి వచ్చేసిర్రు. ఇక ఫైనల్ మ్యాచ్ ఎలా ఉంటుందో ఉత్కంఠంగా ఫైనల్ అభ్యర్థి అయితే వస్తుండు హర్షవర్ధన్. చిన్న Kannayya ఓడగొట్టిండు, బిట్టుని ఓడగొట్టిండు, ఈయన Kannayya ఓడగొట్టిండు, సన్నీని ఓడగొట్టిండు. సో ఫైనల్గా అయితే వీళ్ళిద్దరు ఫైనల్కి వచ్చిర్రు. ఇప్పుడు మనం టాస్ అయితే వేద్దాం. ఓకే, ఒకటా రెండా? ఒకటా రెండా అంటే రెండు అన్నాడు, ఇక్కడ ఒకటి ఉంది. సో టాస్ గెలిచిన బ్యాటింగ్ బౌలింగ్. సో టాస్ గెలిచి బ్యాటింగ్ అయితే తీసుకుంటుండు. ఫ్రెండ్స్, కొంచెం చీకటి అయింది కదా, ఇప్పుడు లైటింగ్ పెడతాం. లైటింగ్ పెట్టి ఫైనల్ మ్యాచ్ అయితే జరుపుతాం. చూడండి మరి ఈసారి కప్పు ఎవరు నమ్మదే గెలుస్తారో. Let's go friends.
Let's go.
ఇక లైట్ అయితే సెట్ చేసినాం. ఇక లైటింగ్లో ఫైనల్ మ్యాచ్ అయితే ఆడుతున్నాం. ఓకేనా, ఫస్ట్ బాల్ చూద్దాం మరి ఎలా ఉంటుందో final match. First ball four అయితే పోయింది ఫ్రెండ్స్, కొంచెం ఎలా కొట్టలా. సెకండ్ బాల్ సిక్స్ పోయింది, క్యాచ్ సింపుల్ క్యాచ్ పట్టొస్తుండే, సిక్స్ అయితే పోయింది, పది పరుగులు వచ్చినాయి. Third ball third ball four పోయింది. ఇప్పటికైతే పద్నాలుగు పరుగులు అయితే కొట్టిండు. Fourth ball fourth ball four పోయింది. నెక్స్ట్ ఫిఫ్త్ బాల్ ఫైనల్ అంటే ఫైనల్ లెక్క జరుగుతుంది, ఒక్క బాల్ కూడా డాట్ కాలే ఇప్పటికీ. ఫిఫ్త్ బాల్ సిక్స్ పోయింది. Wow, what a score. Last ball అయితే డాట్ అయింది. ఫ్రెండ్స్, ఫైనల్లో హైయెస్ట్ స్కోర్ వచ్చింది ఇరవై నాలుగు పరుగులు. ఫ్రెండ్స్, ఫైనల్లో అయితే ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది, ఇరవై నాలుగు పరుగులు భారీ స్కోర్ కొట్టిండు. ఈయన ఖచ్చితంగా నాలుగు ఫోర్లు కొట్టాలా, లేకపోతే నాలుగు సిక్స్లు కొట్టాలా, తర్వాత ఇంకా రన్లు కొట్టాలా. చూద్దాం మరి ఎవరు గెలుస్తారో చెప్పలేం, ఇది Cricket, ఎవరైనా గెలవచ్చు. స్టార్ట్ చేద్దామా? All the best bowling, all the best batting.
Thank you.
ఎవరు కప్పు గెలుస్తారో చూద్దాం. Let's go friends.
Let's go.
ఫైనల్లో first ball dot ball. First ball అయితే డాట్ అయిపోయింది. ఆ సెకండ్ బాల్ బోల్డ్ అవుతుండే, ఫోర్ పోతుండే, ఫోర్ కూడా అబ్బట్టిండు. ఇక నాలుగు బార్లకు నాలుగు సిక్స్లు కొడితే డ్రా అవుతుంది. Wide ball, wide wide bounce అయింది, బౌన్స్ అయింది, ఆయన ఎత్తి మిగిలిపోయింది. వైడ్ ఒక పరుగు అయితే వచ్చింది ఫైనల్గా. ఇక నాలుగు బాల్లకు నాలుగు సిక్స్లు కొడితే గెలిచినట్టే. సెకండ్ థర్డ్ బాల్ కూడా డాట్ అయిపోయింది. ఇక మూడు బాల్లకు మూడు సిక్స్లు కొట్టినా గెలలేడు, బట్ మిరాకిల్ జరగచ్చు. బోల్డ్ అయిండు, మిరాకిల్ జరిగింది. ఇంకా రెండు బాల్ మిగిలినాయి. ఫ్రెండ్స్, మన ఇంటి మీద ప్రీమియర్ లీగ్ టూ ఫైనల్ సుఖాంతం అయిపోయింది. ఛాంపియన్ అయితే అయిండు. లాస్ట్ మ్యాచ్లో రెండు బాల్లకు రెండు సిక్స్లు కొట్టిండు. ఇంకొక బాల్ ఉంటే, సారీ రెండు బాల్ ఒక సిక్స్ కొట్టిండు, ఇంకొక బాల్ ఉంటే మ్యాచ్ గెలుస్తాడు. సెమీస్గా అంటే ఫైనల్ దాకా పోయి సెమీస్లో ఓడిపోయిండు. బట్ ఈసారి మాత్రం విడిచిపెట్టాడు, కప్పు కొట్టేసిండు. Congratulations Akhil, congratulations Harshavardhan.
Thank you.
ఈయన సెమీస్ దాకా అయితే వచ్చిండు, చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే మస్తు మంది ఓడిపోయినా ఈయన గెలిచిండు. బట్ ఫైనల్లో ఇక వెలుతురు ప్రాబ్లమ్ ఏ ప్రాబ్లమో తెలియదు, బట్ ఈయన విజయం సాధించిండు. ఇక వీళ్ళకైతే మనం గిఫ్ట్ అయితే ఇద్దాం. Let's go friends. మన ఉత్కంఠ ఇంటిమీద premier league individual premier league ఇది. ఇందులో విన్నర్కి అయితే మనం బహుమతి ఇద్దాం. చూడండి, మంచి cup, bat and ball excellent ఉంది కదా. ఇది ఇప్పుడైతే విన్నర్కి ఇస్తున్నాను. కంగ్రాచులేషన్స్, చప్పట్లు.
Thank you.
ఇప్పుడు సెకండ్ ప్రైజ్, చిన్న prize but prize is prize. Second prize అయితే హర్షవర్ధన్కి ఇస్తున్నాం. చప్పట్లు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే ప్రైజ్ ట్రై చేసినాం, ఇంతకుముందు అది తీయలేదు. బట్ ఇంకా ఇక ఇలా ప్రైజ్ ఇస్తాను నేను చెప్పలేదు, బట్ ఫైనల్ అయితే ప్రైజ్ అయితే ఇచ్చినాం. నెక్స్ట్ మ్యాచ్లో కూడా కంపల్సరీ ప్రైజ్లు ఇద్దాం. ఆయన ఉత్కంఠంగా ఉన్నాడు, కప్పు కొడతాను నెక్స్ట్ సారి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? చాలా బాగుంది కదా. మరి లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరియు కూడా Bye bye.
Trends Adda Vlogs. Bye bye.